హాయ్ అండి, దోసకాయ పచ్చడి చేస్తున్నాను ఈరోజు. దోసకాయలు, మూడు టమాటాలు, వంద గ్రాముల పచ్చిమిర్చి, చింతపండు, చిన్నులపాయలు, టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర. ముందుగా ధనియాలు, మెంతులు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి వేపుకున్నాం, తీసి పక్కన పెట్టుకుంటాం. పచ్చిమిర్చి ఇలా తుంపుకొని టమాటాలు కట్ చేసుకుని రెండు కలిపి నూనెలో వేపుకుందాం. పచ్చిమిర్చిలు ఇలా తీసుకొని ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. ఇదే కడాయిలో నూనె పోసుకొని రెండు టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి టమాటాని వేపుకుందాం. నూనె వేడైందండి, పచ్చిమిర్చి టమాటాలు వేసుకుందాం. టమాటా పచ్చిమిర్చి సన్న మంట మీద మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ లోపు దోసకాయ ముక్కలు కట్ చేసుకుందాం. దోసకాయ ముక్కలు కట్ చేసుకుందాం అండి. పచ్చిమిరపకాయలు టమాటాలు మగ్గుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడదాం. టమాటా పచ్చిమిర్చి మగ్గిపోయినాయండి. చింతపండు వేసి పక్కన పెట్టుకుందాం. చల్లారాక నూరుదాం. దోసకాయ పచ్చడిలోకి ఒక కప్పు వేరుశనగ కూడా వేపుకుందాం. వేగిపోయినాయండి, తీసి చల్లార పెట్టుకుందాం. అన్ని రెడీ అయిపోయినాయండి. దోసకాయ పచ్చడి రోట్లో నూరుకుందామండి. ఇవి వేయాల్సినవి మెంతులు, ధనియాలు నూరుకుందాం. ముందు వేపుకున్న శనగకాయలు కూడా వేసి నూరుకుందాం. మెత్తగా అయిపోయిందండి. గిన్నెలో తీసుకుందాం. పచ్చిమిర్చి టమాటాలు వేసి నూరుదాం. చింతపండు సరిపడా ఉప్పు వేసి నూరుకుందాం. పచ్చిమిర్చి టమాటాలు వేసుకుందాం. ఈ వేరుశనగ పొడిని కూడా వేసి మెత్తగా నూరుకుందాం. కొన్ని దోసకాయ ముక్కలు వీటితో పాటు కొంచెం కచ్చపిచ్చ దంచుకుందాం. ఈ దోసకాయ ముక్కలు కూడా పచ్చి వేసేసి నూరుకుందాం. లాస్ట్లో చిన్నులపాయలు కొత్తిమీర వేసుకుందాం. ముక్కలు తీసి పక్కన పెట్టుకొని చిన్నులపాయలు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు చాలేదు, కొంచెం ఉప్పు వేస్తాను. చిన్నులపాయ, జీలకర్ర, చిన్నులపాయలు, కొత్తిమీర నూరానండి. ఈ పచ్చడి కూడా కలుపుకోవాలి. పచ్చడి నూరటం అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళి తాలింపు వేసుకుందాం. పచ్చడి తాలింపు వేయకుండా అయినా ఇలా అయినా తినొచ్చండి, కానీ కొంచెం తాలింపు వేస్తాను. తాలింపు దినుసులు టీ స్పూను, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు, చిన్నులపాయలు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నూనె, ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, తాలింపు దినుసులు వేయండి. ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, చిన్నులపాయలు, ఇప్పుడే కరివేపాకు కొంచెం అవి ఎర్రగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర పచ్చడి వేసుకున్నాను.
రెండు నిమిషాలు నూనెలో ఇలానే మగ్గనివ్వండి. తాలింపు పెట్టాను, అయిపోయింది, రెడీ అయిపోయింది దోసకాయ పచ్చడి, రోటి దోసకాయ పచ్చడి. ఇంకా పచ్చడి అయిపోయిందండి, గిన్నెలో తీసేసుకుంటున్నాను.